హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ అండ్ ట్రెడిషనల్ రెసిపీ టిఫిన్స్లోకి ఇంకా వేడివేడి అన్నంలోకి రాగి సంగటిలోకి తిన్న కొద్దీ తినాలనిపించేటువంటి స్పైసీ రాయలసీమ గొడ్డు కారం చేస్తున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశల్లోకి కూడా ఫెంటాస్టిక్గా ఉంటుంది. స్పైసీని ఇష్టపడే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇష్టపడతారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ఓసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే అదిరిపోయిందంటారు, అంత బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చూపించిన విధంగా స్టవ్ మీద కాల్చుకోవాలి. ఇలా బాగా రొటేట్ చేసుకుంటూ అన్ని వైపులా ఆనియన్స్ని కాల్చుకొని ఒక ప్లేట్లో వేసి ఉంచాలి. ఇంకా స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, 3 పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు వేసి వీటన్నిటినీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొత్తిమీర కూడా వేసి కాస్త అలా ఫ్రై చేసేసుకుని కారంకి సరిపడా ఎండుమిర్చిని వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో మిక్సీ పట్టుకొని దీంట్లోనే వేయించుకున్న కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కాల్చుకున్న ఆనియన్స్, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా పట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ టైప్లో తయారు చేసుకొని ప్లేట్లో సర్వ్ చేశాం. ఇలా తయారు చేసుకున్న గొడ్డు కారంని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నారంటే రుచి అద్దర్సండి బాబోయ్. ఇలా తయారు చేసుకున్న గొడ్డు కారం కనీసం 2-3 రోజుల పాటు నిల్వ ఉంటుంది. భలే కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతకంటే అద్భుతంగా ఉందండి. ఖచ్చితంగా అందరికీ నచ్చేటువంటి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీ ఇది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, మట్టిలో పుట్టింది, చక్రంపై పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మా కడుపు నింపింది, ఎవరది? కుండ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.